రైట్, మనం Breaking News చూస్తున్నాం. ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్య మెగాస్టార్ చిరంజీవి వద్దకు చేరింది. నిర్మాతలు, ఫెడరేషన్ నాయకుల మధ్య సయోధ్య కుదిర్చేందుకు చిరంజీవి కృషి చేస్తున్నారు. గత 13 రోజులుగా సినీ కార్మికులు సమ్మె చేస్తున్నారు. రేపు ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్య ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రేపు నిర్మాతలు, సినీ కార్మికుల నాయకులతో మెగాస్టార్ చిరంజీవి విడివిడిగా సమావేశం కానున్నారు. సమ్మెకు పరిష్కారం కనుగొనే విధంగా చర్చలు జరపనున్నారు. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో నిర్మాతలు, కార్మికుల మధ్య ఒప్పందాల గురించి చిరంజీవి అడిగి తెలుసుకున్నారు. సినీ కార్మికులకు అలాగే నిర్మాతలకు మధ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ సమస్యపై చిరంజీవి అయితే మాత్రం సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ఫిల్మ్ కరస్పాండెంట్ మోహన్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మోహన్, చెప్పండి, ఏంటి చిరంజీవి సమస్యను పరిష్కరించే విధంగా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. మీ దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి మోహన్?
రవి, ఆగస్టు 4 నుంచి సినీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కి అలాగే ఫిలిం ఛాంబర్ కి మధ్య వేతన పెంపుకి సంబంధించినటువంటి ఒక ఇష్యూ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఇటు అంటే నిర్మాతలు వచ్చి మేము 30% హైక్ చేయాలని చెప్పేసి ఫెడరేషన్ వారు నిర్మాతలను కోరారు. నిర్మాతలు ఏమో ఫస్ట్ 5% అన్నారు, తర్వాత వాళ్ళు 25% పెంచుతామన్నారు. కాకపోతే వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఒక 4 కండిషన్స్, ఏదంటారు, call sheets, flexible call sheets కానీ రేషియోస్ కానీ ఇట్లాంటి ఒక 4-5 కండిషన్స్ పెట్టి ఈ కండిషన్స్ ఫెడరేషన్ సభ్యులు ఒప్పుకుంటేనే మేము హైక్స్ ఇస్తామని చెప్పారు. ఎప్పుడైతే అంటే ఆగస్టు 4న ఈ సమ్మె ప్రారంభమైంది. ఆగస్టు 4 తర్వాత అంటే ఆగస్టు 5వ తారీఖునే ఈ నిర్మాతలు ఏం చేశారంటే మెగాస్టార్ చిరంజీవిని ప్రత్యేకంగా కలిసారు. ఆయన ఇంటికి వెళ్ళేసి సమస్యను వివరించారనమాట. అంటే నిర్మాతలు వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఏంటనేది ఆల్రెడీ ఒకసారి చిరంజీవిని ప్రత్యేకంగా కలిసారు. అల్లు అరవింద్, సురేష్ బాబు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, సి కళ్యాణ్, ఇట్లాంటి వీళ్ళందరూ కలిసి ప్రొడ్యూసర్స్ తరపు నుంచి వాళ్ళ ఒపీనియన్ ఏంటి, వాళ్ళు ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు అనే విషయాన్ని అయితే ఆల్రెడీ చెప్పారు. దానికి అప్పట్లో చిరంజీవి గారు ఏం చెప్పారంటే, మీరు చర్చల ద్వారానే సమస్యను పరిష్కరించుకోండి, ఒకవేళ సమస్య పరిష్కారం కాకపోతే అప్పుడు చూద్దామని చెప్పారు. తర్వాత అలాగే బాలకృష్ణ గారిని కూడా కలిశారు. బాలకృష్ణ గారు నిర్మాత బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది కాబట్టి దీన్ని వీలైనంత అంటే చర్చల ద్వారానే పరిష్కరించుకోండి, అంటే ఇరు వర్గాలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోండి అన్నట్టు ఒక సలహా ఇచ్చారు. అయితే ఈ 13 రోజులుగా అంటే వాళ్ళు చెప్పిన తర్వాత కూడా ఈ చర్చలు అందరూ ఏమనుకున్నారంటే 2-3 సిట్టింగ్స్ లో అంటే 2-3 చర్చలు అంటే దఫాలుగా జరిగే చర్చలు క్లియర్ అయిపోతుంది అనుకున్నారు. కానీ అది కొనసాగడం లేదు. నిర్మాతలు పెట్టిన కండిషన్స్ ఫెడరేషన్ సభ్యులు ఒప్పుకోవడం లేదు. ఒక 2-3 కండిషన్స్ ఒప్పుకుంటున్నారు కానీ ఒక 2 కండిషన్స్ అయితే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. మీరు ఒప్పుకోకపోతే మేము వేజెస్ పెంచమని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఈ సమ్మె అయితే కొనసాగుతూ వస్తుంది. ఇలా కొనసాగడం వల్ల అనేది తక్కువ వేతనం తీసుకుంటున్నటువంటి సినీ కార్మికులు వాళ్ళపైన చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అనేసి అయితే సినీ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నటువంటి టాక్. అంటే ఈ 13 రోజులు మీరు అంటే దాదాపు 2 వారాలు అయిపోతుంది. రేపటితో కలుపుకుంటే మనకి 2 వారాలు అయిపోతుంది. ఈ 2 వారాలంటే ఒక చిన్న ఫ్యామిలీ అనేది చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా మనం భావించాలి. ఇలాంటి తరుణంలో ఈ సమస్యను వచ్చి చిరంజీవి గారి వద్దకు తీసుకెళ్లారు. అంటే సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి చిరంజీవి గారి వద్దకు తీసుకెళ్లారు. ఆయన ఇప్పుడు మొత్తానికి స్టడీ చేస్తున్నారు. రేపు ఒకసారి నిర్మాతల్ని ప్రత్యేకంగా కలవబోతున్నారు, అలాగే ఫెడరేషన్ సభ్యుల్ని కలవబోతున్నారు. ఇప్పటి వరకు ఫెడరేషన్ సభ్యులు అయితే ఆయన కలవలేదు. రేపు ఫస్ట్ టైం కలవబోతున్నారు. రేపు కలిసిన తర్వాత ఇండస్ట్రీ తరఫున అంటే అటు ఇరు వర్గాలకి సయోధ్య కుదిర్చేలాగాని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చూడాలి. మరోవైపు ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, దిల్ రాజు గారు కూడా రంగంలో దిగున్నారు ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి. ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఆయన ముందడుగు వేశారు, ఒక స్టెప్ వేశారు. సో ఈ మొత్తానికి చిరంజీవి గారు ఈ సమస్యని అంటే ఇటు ఫెడరేషన్ సభ్యుల్ని ఇటు నిర్మాతల్ని బ్యాలెన్స్ చేస్తూ రేపు అంటే ఎలాంటి డిస్కషన్స్ చేస్తారు ఏంటనేది రేపు చూడాల్సి ఉంది Ravi.
Right, thank you Mohan.
Thank you Ravi.